Hey guys, welcome to another vlog. ఇప్పుడు మళ్ళీ టెంపుల్స్కి
తీసా.
పూల కోసం స్టాప్ టాక్.
సరిగ్గా చెప్పు.
మా ఇప్పుడు ఏ గుడికి?
తాళ్లాయపాలెం శ్రీ శైవ శివ శైవ క్షేత్రం.
కోటిలింగ శైవ క్షేత్రం.
ఆయన గురువు గారు ఒక శివలింగాన్ని ఇచ్చి, ఈ శివలింగం తీసుకొని నువ్వు ఎక్కడ కృష్ణానది ఒడ్డు ఎమ్మటి నడుచుకుంటూ వెళ్ళు, ఎక్కడైతే ఆగుతావో అక్కడ నీ శక్తి మేరకు గుడి కట్టమని చెప్పి ప్రమాణం తీసుకున్నారు గురువు గారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ శిష్యుడు ఏం చేశాడంటే తన టైం అయిపోయిన తర్వాత గురువు దగ్గర నుంచి ఒక శివలింగాన్ని తీసుకొని బయలుదేరి కృష్ణానది వెంబడి నడుచుకుంటూ వచ్చి వచ్చి ఇక్కడ ఆయన వల్ల కాక ఆగిపోయాడు.
ఉమ్. ఉమ్.
అందువలన ఆయన ఆయన ప్రమేత మీద ఇక్కడ గుడి కట్టారు.
అదిగో అక్కడ ఉన్నారు గురువు శిష్యుడు.
ఆ గుడి అలా అలా భగవద్ అనుగ్రహంతో ఈ స్థాయికి తీసుకొచ్చాడు ఆయన శక్తి మేరకు.
కాదంబరి వృక్షం. ఉమ్. ప్రసాదం తీసుకుని ఇప్పుడే గోయింగ్. బంగారు శివలింగం దగ్గరికి వెళ్ళిపోతున్నాం.
వెళ్ళి ఫైట్ చేసి అక్కడికి వచ్చి అక్కడ కమిటీ మెంబర్స్ ఉన్నారు శ్రీకృష్ణ వాళ్ళందరితో మాట్లాడి.
ఈ రుద్రాక్ష శివలింగం అంట మనం ఏం కోరుకున్నా కూడా జరిగిద్దంట పంతులు గారు చెప్పారు. బాగుంది మెరుస్తూ.
పంతులు గారు చూపించకూడదు అన్నారు.
రుద్రాక్ష శివలింగం లోపల ఉంది.
ఇవన్నీ భైరవ స్వామిలో రత్నాలు.
కోటిలింగేశ్వర స్వామి గుడికి వచ్చాం. చాలా లింగాలు ఉన్నాయి ఇక్కడ. ఎటు చూసినా లింగాలే. మేము వచ్చి త్రీ అవర్స్ అవుతుంది.